నమస్తే నా యూట్యూబ్ ఫ్యామిలీ, ప్రియమైన ఫ్యామిలీ, మీరందరూ నాకు సపోర్ట్ చేయండి తప్పకుండాను. నేను చూడండి రోజు డైలీ పూజ ఎలా చేస్తానో చూపిస్తాను. ఈరోజు తెల్లవారింది, తెల్లవారితే ఈవేళ బుధవారం యాక్చువల్లీ అయినా అయితే రోజు నాది ఇదే పూజ అవుతుంది. ఈరోజు అనమాట పాసి పూలన్నీ తీసిస్తాను. దేవుళ్ళకి నైవేద్యం పెట్టిన ప్లేట్లు, దీపాలు అన్నీ తీసేసి, నా దగ్గర 2 సెట్లు ఉన్నాయి, అయినా డైలీగా డైలీ నేను తోమేసుకుంటుంటాను. ముందు పాసి పూలన్నీ తీసిస్తాను. తీసేసి ఇవన్నీ అనమాట ఒక సంచిలోని ఒక ముచ్చు ఉంచుకున్నాను. వారం రోజుల్లో నీ ముచ్చులోని అన్నీ జమ చేస్తాను. జమ చేసి దగ్గరలోనే అనమాట ఒక చెరువు ఉంది, అందులో తీసుకెళ్ళి ఇతను శనివారం రోజు కల్పిస్తారనమాట. శనివారం బుధవారమే మనం చెయ్యాలి. డైలీ నీళ్ళు 5 నీళ్ళు పెడతాను 5 జాగాలోని. ఆ 5 నీళ్ళు తీసేసి మళ్ళీ వేరే నీళ్ళు అనమాట పట్టేసి కొత్త నీళ్ళు మళ్ళీ పెడతాను అనమాట. ఇగోటి ప్లేట్లన్నీ తీసేసి పువ్వులన్నీ తీసిస్తాను. ముందు ఈ నీళ్ళన్నీ ఒకటి తీసేసి ఈ నీళ్ళు కూడా చెట్టుల్లోనే వేసిస్తాను. పువ్వుల చెట్లు కొంచెం కొంచెం ఉన్నాయి మన ఇంట్లోని, అందులోని నీళ్ళు వేసిస్తాను. ఇగో పువ్వుల చెట్లు దగ్గరికి వెళ్తున్నాను, వెళ్ళేసి కొంచెం పువ్వులు తీసుకొని వస్తాను. ఇవాళ గులాబీ చెట్టులోని 4 పువ్వులు పూసేసి ఉన్నాయి. ఇంకోటి ఎంత బాగున్నాయో. రోజున 2 3 2 3 పువ్వులు వస్తూనే ఉంటాయి అన్నమాట. అంటే గులాబీ దాంట్లోని, తక్కిన దాంట్లో చిన్న చిన్న పువ్వులు అవి ఇవి వస్తూనే ఉంటాయి. కానీ గులాబీ మాత్రం రోజు 12 నెలలు పోస్తూనే ఉంటుంది నా ఇంట్లోని. అలాగన్ను ఇంకోటి చిన్న చిన్న అన్నీ పెట్టున్నాను.
नमोऽस्तु ते।
ఇంకోటి
श्वेताम्बरधरे देवी नानालङ्कारभूषिते।
ఇంకా వేరే దగ్గర కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకొని వస్తాను. ముందు తెంపేసి 4 పువ్వులు పూసాయి గులాబీవి, 2 పువ్వులే తెంపుతాను. 2 మళ్ళీ రేపు లక్షవారం కదా, రేపటి కోసం ఉంచేసుకుంటాను. అంత కలర్ ఎంత బాగుంది సృష్టిది, మరి అడగొద్దు. ఇంకోటి ఇంకా బయటకు వచ్చాను. బయట మీద కూడా చిన్నవి పువ్వులు ఉన్నాయి, సదాబహార్ అంటారు అవి ఉన్నాయి, పసుపు పువ్వులు ఉన్నాయి, మందార పువ్వులు ఉన్నాయి. అన్నీ నా టోటల్ అన్నీ తెంపేసుకొని రోజు మన ఇంట్లోని పువ్వులే, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మనం కొనుక్కో అక్కర్లేదు. ఈ చెట్టుకు కూడా పువ్వులు పూస్తాయి. కానీ ఇప్పుడు ఎండాకాలం అని అన్ని ఆకులు రాలిపోతే అవన్నీ కట్ చేస్తాం, ఇప్పుడు మళ్ళీ పోస్తాయి అన్నమాట. ఎండ చూడండి ఎలాగెళ్ళిపోయిందో, కాళ్ళు కాలిపోతున్నాయి.
పువ్వులన్నీ తీసుకొని వచ్చాను. పువ్వుల్లో తప్పకుండా కొంచెం నీళ్ళు చిలకరించాలా. ఇవన్నీ పెద్దలు చెప్పారు, దాన్ని బట్టి నేను ఫాలో అయిపోతున్నాను. చిన్నప్పుడు నేను హోస్ట్ సమాలించాను, అప్పటి నుంచి నేను ఇలాగే పూజ చేస్తుంటాను. రోజు ఏదైనా మానేస్తాను కానీ కొంచెం టైం దేవుడి కోసం తప్పకుండా తీస్తాను. అలాగని గంటల కొలిది కూర్చుండిపోను, కానీ టైం మాత్రం తీస్తుంటాను. ఎందుకంటే దేవుడి కన్నా మించి మనకి ఎవ్వరూ లేరు, అంతే కదా. ఇంకోటి ఇప్పుడు పువ్వులు ఉరిచేసుకుంటాను నేను అన్ని దేవుళ్ళకి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను డైలీ పూజ ఇలాగే చేస్తాను. బుధవారం, ఆదివారం, ఇంకా బుధవారం ఆదివారం 2 దీపాలు పెడతాను. తక్కిన రోజులన్నీ మాత్రం 3 దీపాలు పెడతాను. ఎందుకంటే సోమవారం శివుడికి, మంగళవారం లలితమ్మ తల్లికి, లక్ష్మీవారం సాయిబాబా ఇంకా లక్ష్మీదేవికి, శుక్రవారం లలితమ్మ తల్లి లక్ష్మీదేవి శుక్రవారం రోజు ఉంటారు. శనివారం రోజు మన ఇంటి నివేల్పు అనమాట మన వెంకటరమణమూర్తి. ఆదివారం 2 దీపాలే మన ఇంట్లోనే. ఈ రోజుల్లో మాత్రం 3 దీపాలు ఉంటాయి, లేకపోతే పూజల్లోనే 5 దీపాలు ఉంటాయి. ఇగోటి నీళ్ళు అనమాట వేసేసి నీళ్ళు వేరే నీళ్ళు మార్చేసుకొని అన్ని దేవుళ్ళకి 5 దగ్గరలు అనమాట. 5 దగ్గరలు ఎప్పుడైనా సరే మనం నీళ్ళు పెడతాం దేవుడికి, దాంట్లో ఒక పువ్వు తప్పకుండా వేయండి. దేవుళ్ళకి పెట్టుతున్నాను. 2 దీపాలు అనమాట వెలిగించాను. దీపాలు ఇంకోటి పెట్టాను నైవేద్యంలోనమాట. పువ్వు ఈ వినాయకుడికి బెల్లం అనమాట పెట్టాను. ఎప్పుడైనా నైవేద్యం ఏది పెట్టినా సరే పెట్టిన తర్వాత తప్పకుండా ఏ దేవుడికి అయితే పెట్టామో ఆ దేవుడికి తినిపించండి. అది తినీరు కానీ మన మనసుకి తృప్తి. దీపాలు పెట్టినప్పుడు కిందన పళ్ళెం పెట్టాను. దీపం వెలిగించిన తర్వాత అనమాట ఒక పువ్వు తప్పకుండా పెట్టండి, ఉత్తుదే అలా పెట్టకూడదు. కిందన ఒక ఆకైనా పెట్టాలి కానీ ఉత్తునే పెట్టకూడదు. ఇక అందరి దేవుళ్ళకి మా హనుమాన్ వాయుపుత్రుడికి శనగలంటే ఇష్టం, అందుకే శనగలు అనమాట పెట్టేసి నోట్లో పెట్టేసి మనమే తినిస్తాం పూజ అయిన తర్వాత, కానీ మాత్రం చెయ్యాలి. అలాగ చేస్తే మనసుకు చాలా తృప్తి అనిపిస్తుంది అనమాట. ఇలా ఎట్టేసిన తర్వాత నైవేద్యం పెట్టేసిన తర్వాత మీకు ఏటి చదువుకోవాలో మీరు చదువుకోవచ్చు. నేను మాత్రం చదువుతాను. ముందు గణేష్ శ్లోకాలు చదువుతాను, దాని తర్వాత నారాయణమూర్తి విష్ణుమూర్తి మన ఇంటి విలువేల్పు కోసం చదువుతాను కొంచెం. దాని తర్వాత అనమాట శ్రీ శివాయ నమస్తుభ్యం శంకరుడి కోసం. దాని తర్వాత ఏవో చిన్న చిన్నవన్నీ ఒక అరగంట టైం తీస్తాను, అన్నీ చదువుకుంటాను. శుభ్రంగా నా పూజ చేసుకుంటాను అనమాట. శ్లోకంలోని ఇదిగో పువ్వు నేను పూజ చేస్తుంటే పడ్డది. ఈ పువ్వు ఎవరికైనా సరే ఒకవేళ కానీ దేవుడి పటాల్లోంచి పూజ చేసినప్పుడు పడ్డది అంటే అది చాలా మంచిది. అది తీసేసి మన బీరువాలను దాచుకోండి, మీరు అయినా సరే దాచుకుంటే మంచిది. అలా ఉంచుకుంటే దేవుడు అనుగ్రహం మన మీద కలుగుతుంది అనేసి ఒక ఆనవాళ్ళు అనమాట. మన మనసు తృప్తి మనం దేవుళ్ళకి చూడలేదు కానీ దేవుళ్ళు ఈ రూపంలో మనకి నిదర్శనం ఇస్తారు. ఇది నాకు తెలుసును. ఇంకోటి ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసమిస్తే కామార్థ సిద్ధియే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయ కృష్ణపిండాక్షం గజవక్రం చతుర్థకం లంబోదరం పంచం చ షష్టం విష్ణుమేవ చ సప్తం విఘ్నరాజన ధూన్వం తథాష్టకం నవమం బాలచంద్రం చ దశం తు వినాయకం ఏకాదశి గణపతి ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం పఠేరనం నాచ విఘ్నభయం సరసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యా ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం జపే గణస్తోత్రం షడ్భిమార్ష లభే సా వస్త్రేణ సిద్ధి చ లభతే నాత్ర సంశయః. అష్టభయో బ్రాహ్మణస్ లిఖిత్వా యః సమర్పయేత్ తస్విద్యా గణేశస్య ప్రసాద. అన్నీ చదువుకొని చేసుకొని ఆరతి ఇచ్చేసాను. కర్పూర గౌరం కరుణావతారం అనేసి శుభ్రంగా ఆరతి ఇచ్చేసాను. ఆరతి ఇచ్చేసిన తర్వాత 3 సార్లు నీళ్ళు చల్లేసి దేవుళ్ళకి ఇచ్చేసి నేను తీసేసుకున్నాను.